హాయ్ అండి, welcome back to Asreen kitchen. ఈరోజు కారం గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ కారం గవ్వలు అనేవి భలే బాగుంటాయి కదండి. పైన క్రిస్పీగా లోపల గుల్లగా వచ్చేటట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా అయినా తీసుకోవచ్చు, లేదా 2 కప్పులు మైదా అయినా తీసుకోవచ్చు. రుచికి సరిపడినంత సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. మీరు ఇంకా స్పైసీగా తినే పని అయితే ఇంకాస్త వేసుకోండి. చిటికెడంతా పసుపుని వేసుకుందాము. మీకు పసుపు నచ్చకుంటే స్లిప్ చేయొచ్చు. కొంచెం వాముని అరచేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. వాము వేసుకుంటే అరుగుదల అనేది బాగుంటుంది. చిటికెడంతా జీలకర్రని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా ఈ మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే 2 చెంచాల ఆయిల్ని ముందుగానే వేడి చేసుకున్నాను. ఈ పిండిలో బాగా వేడి వేడిగా ఉండే ఆయిల్ని పోసుకున్నారనుకోండి, గవ్వలు అనేవి గుల్లలాగా చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా డాల్డా అయినా వేసుకోవచ్చండి. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పూన్తో మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారాక ఈ పిండికి ఈ ఆయిల్ మొత్తం పట్టించాలి. ఈ ఆయిల్లో ఈ పిండి అనేది బాగా తడిచిపోయేలాగా పట్టించాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకొని మూత ఉంచి 10 నిమిషాలు పక్కన ఉంచుకున్నాము. 10 నిమిషాల తర్వాత ఈ పిండి అనేది బాగా నాని బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ వీటిని చిన్న చిన్న గోళీల్లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీకు ఏ సైజులో అయితే గవ్వలు కావాలో అదే సైజులో చేసుకోవాలి. ఇక్కడ గవ్వలు చేసే చెక్క ఉంటుంది. ఇలాంటి చెక్క మీద పెట్టి ఇలా గవ్వల షేప్లో చేసుకోవాలి. కావాలంటే మీ దగ్గర కొత్త దువ్వెనతో కానీ జల్లెడతో కానీ అయినా చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక ఈ గవ్వల్ని ఈ మరుగుతున్న ఆయిల్లో వేసేయాలి. మనకి మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంచితే మనకి గవ్వలు అనేది పైకి కలర్ వచ్చేసి లోపల వేగకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి మంచిగా వేగితే మనకి పైన తేలుతుంటాయి. అలా తేలేంత వరకు మనం వీటిని వేయించేసుకోవాలి. ఇలా వేయించుకొని ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. చూసారా కలర్ అనేవి ఎంత బాగున్నాయో, గవ్వల షేప్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇలాగే మిగతా వాటిని కూడా ఇలాగే వేయించేసుకోవాలి. ఇలా వేయించుకొని ఒకసారి చేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇలా వేయించుకున్న గవ్వల్ని ఒక బౌల్లో వేస్తాను చూడండి, ఎంత గుల్లగా వచ్చాయో. ఇప్పుడు కొంచెం కారాన్ని వేసేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో క్రిస్పీగా ఉండే గుల్లలాగా ఉండే కారం గవ్వలు రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.